అందరికీ నమస్కారం అండి. DHUNI INCENSEకి మీ అందరికీ కూడా స్వాగతం. మనం మీ అందరికీ తెలుసు మ్యానుఫ్యాక్చరింగ్లో ఉన్నాం, అగరబత్తులు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూ ఉంటాం అనమాట. దీంట్లో భాగంగానే మనం ఒక కొత్త ప్రోడక్ట్ని లాంచ్ చేయడం జరిగింది. దాని పేరే బ్యాంబోలెస్ అగరబత్తి అండి. వీటిలో స్టిక్ ఉండదన్నమాట. స్టిక్ లేకుండా ప్యూర్గా అరోమా మాత్రమే ఉంటుంది. ఈ బ్యాంబోలెస్ అగరబత్తి ఏదైతే ఉందో ఇది మనకి 4 ఫ్లేవర్స్లో అవైలబిలిటీ ఉందండి. ఫస్ట్ది బకూరు, రెండోది లెమన్ గ్రాసు, అలాగే మూడోది శాండిల్ ఉంది, అలాగే మనకి నాలుగోది తులసి కూడా ఉంది. ఇలా 4 ఫ్లేవర్లో మనకి అవైలబిలిటీ ఉందండి. ఈ స్టిక్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే దీని బర్నింగ్ టైం వచ్చేటప్పటికి మనకి దగ్గర దగ్గర 1.5 అవర్ ఉంటుందండి. అంటే గంట 30 నిమిషాలు దీని బర్నింగ్ టైం ఉంటుంది. అంతేకాకుండా ఇది ఫ్యాన్ దగ్గర కాకుండా సహజంగా మీరు పెట్టుకున్నట్లయితే కనుక 1.5 అవర్ ఉంటుంది. లేదు గాలి ఎక్కువ వచ్చే ప్రాంతాల్లో పెడితే కొంచెం తక్కువ అయ్యేటువంటి అవకాశం కూడా ఉంటుంది. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే అండి, ప్యూర్ ఎసెన్షియల్ ఆయిల్స్ అండ్ అరోమాస్తో తయారు చేస్తాం. చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట దీని వాసన. ఇది మనకి ఇంత పెద్ద స్టిక్ వస్తుందండి, దగ్గర దగ్గర 8 ఇంచెస్ ఉంటుంది ఈ స్టిక్. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా మనం దీని ప్యాకింగ్ కూడా మీరు చూడొచ్చు, ప్రీమియం ప్యాకింగ్ ఉంటుందండి. ఎందుకంటే ఇవి చాలా సున్నితంగా ఉంటాయండి, ఇలా అంటే విరిగిపోతాయి అన్నమాట. అందుకనే దాన్ని ప్రీమియం ప్యాకింగ్ తీసుకొచ్చాం. ఈ ప్యాకింగ్ కూడా చాలా బాగుంటుంది. అంతేకాకుండా దీంట్లో మనకి ఏమి వస్తాయంటే బాక్స్లో మనకు ఒక స్టాండ్ వస్తుంది, అంతేకాకుండా మ్యాచ్ బాక్స్ వస్తుంది, అలాగే మనకి దీంట్లో 40 స్టిక్స్ అనేది వస్తాయన్నమాట. సో కావాల్సిన వాళ్ళు దీన్ని పర్చేస్ చేయొచ్చు, చాలా బాగుంటుంది అరోమా. బ్యాంబోలెస్ మనం ఒక్కడమే తయారు చేస్తామండి. అంతేకాకుండా మీ అందరికీ తెలుసు, కాకినాడ శ్రీపీఠానికి అఫీషియల్గా మనం ఈ అగరబత్తులు తయారు చేయడం జరిగింది. అలాగే వారికి పంపించడం కూడా జరిగింది. వాళ్ళు కూడా చాలా బాగున్నాయని చెప్పారు. ఈ రివ్యూ తీసుకునే మనం ముందుకెళ్తున్నాం. ఇప్పటిదాకా మనం ఆఫ్లైన్ మార్కెట్లో ఎక్కడా కూడా అమ్మలేదండి, వారికే ఫస్ట్ పంపించాము. తర్వాత ఇప్పుడు మీ అందరికీ కూడా అవైలబిలిటీలోకి తీసుకొస్తాను. కాబట్టి ఎవరైనా కావాల్సిన వాళ్ళు పర్చేస్ చేయొచ్చు. Thank you so much.